యూట్యూబ్ ఆల్గోరిథం చాలామంది క్రియేటర్లకు ఇదొక పెద్ద పజిల్ లాంటిది కదూ. కానీ ఈరోజు మనం ఆ కోడ్ను ఛేదించి మన ఛానల్ గ్రోత్ కోసం ఒక క్లియర్ పాత్ను తెలుసుకోబోతున్నాం. So let's get started. సరే, ఈ విశ్లేషణను ఒక సింపుల్ క్వశ్చన్తో మొదలు పెడదాం. యూట్యూబ్ ఆల్గోరిథంను మనం ఓడించాల్సిన ఒక శత్రువులా కాకుండా మన ఆడియన్స్తో మనల్ని కనెక్ట్ చేసే ఒక పవర్ఫుల్ టూల్గా చూస్తే ఎలా ఉంటుంది? చాలామంది క్రియేటర్లకు యూట్యూబ్ ఆల్గారిథం ఒక బ్లాక్ బాక్స్ లాంటిది. అంటే లోపల ఏం జరుగుతుందో మనకు అస్సలు తెలీదు. కొన్ని వీడియోలు ఎందుకు వైరల్ అవుతాయి, కొన్ని ఎందుకు అవ్వవో అనేది అర్థం కాదు. ఈ కన్ఫ్యూజన్ చాలా ఫ్రస్ట్రేటింగ్గా ఉంటుంది. టైంతో పాటు ఈ ఆల్గారిథం ఎలా మారిందో చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. నీల్ పటేల్ అనాలిసిస్ ప్రకారం ఒకప్పుడు, అంటే 2010లలో కేవలం వ్యూస్ కౌంట్కే ఇంపార్టెన్స్ ఉండేది. దీనివల్ల క్లిక్ బైట్ బాగా పెరిగింది. కానీ 2012 వచ్చేసరికి గేమ్ మారింది. వాచ్ టైంకి, అంటే ఒక వీడియోను ఎంతసేపు చూస్తున్నారనే దానికి ఇంపార్టెన్స్ పెరిగింది. ఇక ఇప్పుడు 2025 నాటికి ఆల్గారిథం ఫోకస్ మొత్తం ఒకే ఒక్కదాని మీదుంది, అదే వీక్షకుల సంతృప్తి. సో దీనివల్ల మనకు ఏమర్థమవుతోంది? వ్యూస్ కోసం మనం వాడే పాత ట్రిక్కులు, పాత పద్ధతులు ఇక ఏమాత్రం పనిచెయ్యవు. కేవలం క్లిక్స్ కోసం కాదు, ఆడియన్స్ను ఎంగేజ్ చేసే కంటెంట్ క్రియేట్ చేయడంపై మనం ఫోకస్ పెట్టాలి. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? అది టెక్నిక్లో లేదు, మన మైండ్ సెట్లో ఉంది. మన ఆలోచన విధానాన్ని అమ్మడం నుంచి సహాయం చేయడం వైపు మార్చాలి. దీనికి ఫర్డీ కోర్పర్ షాక్ అనే ఒక యూట్యూబ్ క్రియేటర్ కథ ఒక మంచి ఉదాహరణ అన్నమాట. అతను డబ్బు సంపాదించాలనే ఆలోచనను పక్కన పెట్టి తన ఆడియన్స్కి ఎలా హెల్ప్ చేయాలి అనే ఆలోచించడం మొదలుపెట్టాడో అప్పట్నుంచి అతని ఛానల్ గ్రోత్ అద్భుతంగా పెరిగింది. ఈ రెండు మైండ్సెట్స్కి మధ్య తేడా చాలా క్లియర్గా ఉంది. సేల్స్ ఫస్ట్ మైండ్సెట్ అనేది జస్ట్ ఒక ట్రాన్సాక్షన్. కానీ వాల్యూ ఫస్ట్ మైండ్సెట్ అనేది నమ్మకాన్ని, ఒక స్ట్రాంగ్ కమ్యూనిటీని బిల్డ్ చేస్తుంది. ఇప్పుడున్న యూట్యూబ్ అల్గారిథంకి కావాల్సింది కూడా ఇదే. సరే, ఈ వాల్యూ ఫస్ట్ మైండ్సెట్ ఎందుకు పనిచేస్తుంది? అసలు దీని వెనుకున్న లాజిక్ ఏంటి? దీని వెనుకున్న డేటాను అర్థం చేసుకుందాం. నీల్ పటేల్ అనాలిసిస్లో కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్, గుర్తుపెట్టుకోండి. అల్గోరిథం యొక్క ప్రైమరీ గోల్ వీడియోలను అనలైజ్ చెయ్యడం కాదు, వీక్షకులను సంతోషపెట్టడం. వాళ్ళు చూసే కంటెంట్ వాళ్లకు నచ్చిందా లేదా అనేదే దానికి కావాలి. ఒక్కసారి ఆలోచించండి, యూట్యూబ్లో వచ్చే మొత్తం వ్యూస్లో ఏకంగా 70% రికమెండేషన్స్ వల్లే వస్తాయట. అంటే మన వీడియోలను అల్గోరిథం వేరే వాళ్లకు సజెస్ట్ చేస్తేనే అసలైన గ్రోత్ ఉంటుంది.
అంటే చాలామంది అనుకున్నట్టు సర్చ్ నుంచి కాదు, మెజారిటీ వ్యూస్ వచ్చేది హోమ్ పేజ్ సజెస్టెడ్ వీడియోల నుంచే. అందుకే అల్గోరిథంతో గొడవ పడకుండా దాంతో ఫ్రెండ్షిప్ చేయాలి. సరే, మరి సంతృప్తిని అల్గోరిథం ఎలా కొలుస్తుంది? దానికి కొన్ని సిగ్నల్స్ ఉన్నాయన్నమాట. మొదటిది క్లిక్ త్రూ రేట్, అంటే CTR, మన థంబ్నెయిల్ చూసి ఎంతమంది క్లిక్ చేస్తున్నారో అనేది. రెండోది వాచ్ టైం, అంటే వీడియోను ఎంతసేపు చూస్తున్నారు అనేది. వీటితో పాటు లైక్స్, కామెంట్స్, షేర్స్ లాంటి ఎంగేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇప్పటిదాకా థియరీ చూశాం. ఇప్పుడు దీన్ని ప్రాక్టికల్గా ఎలా చేయాలో చూద్దాం. ఫర్డీ కాపర్ షాక్ ఫాలో అయిన ఒక సింపుల్ 3 స్టెప్ ప్రాసెస్ ఉంది. ఈ మూడు స్టెప్స్ చాలా సింపుల్. ఫస్ట్, మనకు నిజంగా నమ్మకమున్న ఒక టాపిక్, అంటే ఒక నిచ్ ఎంచుకోవాలి. సెకండ్, ఆ టాపిక్లో ఆడియన్స్కి నిజంగా ఉపయోగపడే వాల్యుయబుల్ కంటెంట్ క్రియేట్ చేయాలి. ఫైనల్గా ఒక వెబ్సైట్ లాంటి సెంట్రల్ హబ్ క్రియేట్ చేసి మన ఆడియన్స్తో ఒక లాంగ్ టర్మ్ రిలేషన్ బిల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ విశ్లేషణలో చాలా ఇంట్రెస్టింగ్ పార్ట్కి వచ్చాం. ఫెడ్డీ చేసిన పనులకు, నీల్ పటేల్ చెప్పిన డేటాకు మధ్య ఉన్న లింక్ని ఇప్పుడు మనం కనెక్ట్ చేయబోతున్నాం. ఉదాహరణకు, ఒక క్రియేటర్ ఒక ప్రాబ్లంను సాల్వ్ చేసే డీటెయిల్డ్ how to videos చేస్తాడు. దానికి ఆల్గోరిథం ఎలా రియాక్ట్ అవుతుందంటే, ఆ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉండటంతో వ్యూవర్స్ ఎక్కువసేపు చూస్తారు. దానివల్ల వాచ్ టైం అనే పాజిటివ్ సిగ్నల్ ఆల్గోరిథంకి వెళ్తుంది. అలాగే ఆ క్రియేటర్ చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా ఉండే థంబ్నెయిల్, టైటిల్ క్రియేట్ చేస్తాడు. దీనివల్ల ఎక్కువ మంది ఆ వీడియోపై క్లిక్ చేస్తారు. ఇది నేరుగా క్లిక్ త్రూ రేట్, అంటే CTR పెరగడానికి హెల్ప్ చేస్తుంది. ఇది కూడా ఆల్గరిథంకి వెళ్లే మరో పవర్ఫుల్ పాజిటివ్ సిగ్నల్. సో చూసారుగా, మనం చేసే ప్రతి మంచి పనికి ఆల్గోరిథం వైపు నుంచి ఒక పాజిటివ్ సిగ్నల్ వస్తుంది. అందుకే ఇది యుద్ధం కాదు, ఒక పార్ట్నర్షిప్ లాంటిది. ఈ స్ట్రాటజీలో ఉన్న అసలైన బ్యూటీ ఏంటంటే, మొదట్లో కొంచెం నెమ్మదిగా అనిపించినా ఒక్కసారి బేస్ స్ట్రాంగ్ అయిందంటే గ్రోత్ అనేది ఎక్స్పోనెన్షియల్గా, అంటే అంచనాలకు మించి ఉంటుంది. కాబట్టి ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క విషయమేంటంటే, అల్గోరిథంను బీట్ చెయ్యాలని చూడొద్దు, మన ఆడియన్స్కి సర్వ్ చెయ్యాలి. మనం వాళ్లకు హెల్ప్ చేస్తే అల్గోరిథం ఆటోమేటిక్గా మనకు హెల్ప్ చేస్తుంది. వెళ్లే ముందు ఈ ప్రశ్న గురించి ఒక్కసారి ఆలోచించండి. మన గోల్ అల్గోరిథంను ఓడించడమా, లేక ఆ అల్గోరిథం ఎవరికోసం పనిచేస్తుందో ఆ ఆడియన్స్కి సర్వ్ చేయడమా? మన ఆలోచన మారితే యూట్యూబ్ జర్నీనే మారిపోతుంది. తర్వాతి విశ్లేషణల్లో మళ్ళీ కలుద్దాం.